Hi everyone, welcome to my channel. This is Chitti Satish. ఫైనల్గా అయితే ఇప్పుడు మీకు వచ్చేసి నేను మామిడికాయ జీడి పచ్చడి చూపించబోతున్నా అనమాట. ఎందుకు అంటే ఇవి పెద్దగా ఉన్నాయిగా జీడి పచ్చడి ఏంటి అనేసి అంటే ఇది ఇంకా జీడి ముదరలేదనమాట. అందుకనేసి ఇప్పుడు మీకు జీడి పచ్చడి ప్రాసెస్ చూపిస్తున్నాను. దీనికైతే మేము ఒక ఏమంటారు కత్తిపీటను షాక్ అనమాట, ఆంటీ నేను కలిసి పెడుతున్నాను అనమాట. ఇది ఒక్క కాయ లడ్డీ, మిగతా మొత్తం చిన్నవి అనమాట. సో అందువల్ల ఇది మళ్ళీ మేము ముక్కలు కొట్టించాలంటే దానికి ఒక కాయకు ఒక 15 రూపీస్ తీసుకుంటారు ఇక్కడ. ఈ బొక్క ఎందుకులే అనేసి జీడి పచ్చడి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసామన్నమాట. పచ్చడి ప్రాసెస్ అంతా మా అమ్మ చెప్పింది, కొంచెం ఆంటీకి తెలిసింది కూడా చేసిందనమాట. ఇక్కడ ఆంటీ అన్నీ అలా కట్ చేసి ఇస్తుంటే, అంటే సగం పీసులు చేసిస్తుంటే నేను వాటిని ఇంకా స్మాల్ పీసెస్ లాగా, ఇప్పుడు మనం కొబ్బరి తినడానికి కొబ్బరికాయ కొట్టినప్పుడు ప్రసాదం లాగా తినడానికి ఏ సైజులో చేసుకుంటామో ఆ సైజులో కట్ చేసుకున్నాను అనమాట. జీడి పచ్చడి అంటే లావు ఉండొద్దు, చాలా అంటే చాలా చిన్నగా ఉండాలి. ఇంక ఇది ఎట్లాగో పంట కింద సరిపోయేంత ఉంటుంది కదా అనేసి మేము అంత చిన్నగా కట్ చేసుకున్నాం అనమాట. మాకైతే ఆల్మోస్ట్ 2 kgs ముక్కలు అయితే అయినాయి అనమాట. 11 కాయలు 10 కాయలు ఉన్నాయన్నమాట, అంతకుమించి ఎక్కువేం లేవు. అలా ఇక అందుకనేసి హాఫ్ హాఫ్ చేసుకుందాంలే అనేసి ప్రాసెస్ అంతా అయితే స్టార్ట్ చేసాం అనమాట నేను ఆంటీ. మరిన్ని కాయలు ఉంటే బాగుండేది అనిపించింది, ఇంకా ఏదో అట్లా ఉన్న దాంట్లో పెట్టుకుందాంలే, కనీసం ఒక కొంచెం రోజులైనా తినడానికి వస్తుంది కదా అనేసి ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసాం. ఆల్మోస్ట్ అయిపోయిందిలేండి కట్ చేయడం. ఇక ఆంటీ ఉంది కదా, ఇక ఆంటీ అందుకనేసి నేను కూడా ఎక్కువ వీడియో షూట్ చేయలేదన్నమాట. మెయిన్ మెయిన్ పాయింట్సే వీడియో షూట్ చేశాను. ఎందుకనంటే ఇక నేను ఆంటీ మాట్లాడుకుంటా అటు ఇటు కట్ చేసుకుంటున్నాం అనమాట. అందుకని ఎక్కువ వీడియో షూట్ అయితే చేయలేదన్నమాట. చేస్తే బాగుండని ఇప్పుడు అనిపిస్తుంది. అయినా ఏముందిలే, ఎందుకు కట్ చేసుకోవడమే కదా, అలా చిన్న చిన్న పీసెస్ ఇక చెప్తే అర్థమైపోద్దిలే అనేసి ఇక లాస్ట్లో చూపిస్తున్నాను అనమాట. అంటే 2-3 కాయలు అయితే అయిపోతాయి అనగా ఇక వీడియో స్టార్ట్ చేసా. అది ఒకటి మెయిన్ రీజన్. ఇంకోటి ఏంటంటే ఫోన్లో ఛార్జింగ్ కూడా లేదులేండి, నేను పెట్టడం మర్చిపోయినా. పొద్దున్నుంచి పని చేస్తూ చేస్తూ ఇక పెట్టడం మర్చిపోయినా. అప్పటికి ఈ వీడియో షూట్ చేసేటప్పుడు 35 ఉంది నా ఫోన్లో ఛార్జింగ్. ఇక ఎట్లా వస్తుందో రాదో, ఎంత అంటే వీడియోని అంతా క్యాప్చర్ చేయలేస్తానో చేయలేనని కొంచెం కంగారు పడుతూ స్టార్ట్ చేసా. కానీ ఫైనల్గా అయితే వీడియో మ్యాక్సిమం చూపించాను లేటి ఖచ్చితంగా పచ్చడి వరకు అయితే. ఇక ఈరోజు ఏం వీడియో షూట్ చేయలేదండి. ఈ పచ్చడి రోజు ఓన్లీ మంచిగా ఇల్లంతా నీట్గా పెట్టుకొని, ఫస్ట్ టైం కదా, I mean అంటే ఈ సంవత్సరంలో ఫస్ట్ పచ్చడి కదా, అందుకని ఇల్లంతా నీట్గా తుడుచుకొని పూజ చేసుకుని ఆ టైంకి నాకు అప్పుడు 2:30 అలా అయిందనమాట. ఇక్కడ గిన్నెలో వచ్చేసి వెల్లుల్లి పేస్ట్ పట్టడానికి, అవి వచ్చేసి పోపులో వేయించడానికి అనమాట. అయితే ఇక్కడ అంత బాగానే ఉంది కానీ ఆంటీ కొంచెం పట్టిన పేస్ట్ కూడా ఇలా ఆయిల్లో వేసిందనమాట. ఇక్కడ ఒక కళాయిలోకి ఆయిల్, హాఫ్ కేజీ నూనె తీసుకున్నాం, కొంచెం జీలకర్ర, కొంచెం ఆవాలు తీసుకొని, ఎండుమిర్చి ఒక 3, కొంచెం వెల్లిపాయలు అనమాట. అయితే ఆంటీ వాళ్ళు ఇలా చేస్తారంట, కానీ మా అమ్మ ఇదొక్కటి చెప్పలేదు, మిగతాదంతా సేమ్ ప్రాసెస్ చెప్పింది. ఆంటీ ఏమో ఇలా వేస్తే మంచి స్మెల్ వస్తుందిరా అనేసి వేసిందనమాట. దాని ఇదొక్కటే డిఫరెన్స్. మనమేమో తెలంగాణ వాళ్ళమేమో ఎక్కువ వెల్లిపాయ ముద్ద ఇలా ఆకులు I mean కాయలకు పట్టిస్తాం కదా, ఇక్కడేమో ఆంటీ వాళ్ళు ఇలా చేస్తారంట. సరేలే ఏముందిలే కొంచెం పచ్చడే కదా అనేసి ఆ ప్రాసెస్లో చేసిన, పర్లేదు బాగానే ఉంది ఆ ప్రాసెస్ కూడా. మనమేమో ఎక్కువ ముక్కలకు పట్టిస్తాం అనమాట మొత్తం, ఏంటిది ఉప్పు అయినా వెల్లిపాయ పేస్ట్ అయినా ఇవన్నీ. కానీ వీళ్ళేమో వెల్లిపాయ పేస్ట్ అల్లేసుకురు అనమాట మొత్తం. అయితే ఇక్కడ దాంతో నాకు ఏమంటారు ఇప్పుడు సాల్ట్ యాడ్ చేశాను కదా, అవి వచ్చేసి నేను దాంతో ఒక బౌల్ తోటి 1.5 బౌల్ యాడ్ చేశాను అనమాట. ఇది వచ్చేసి జీలకర్ర మెంతిపొడి. నెక్స్ట్ వచ్చేసి ఇప్పుడు కారం యాడ్ చేస్తాం అనమాట. అయితే కారం ఉప్పు ఎంత యాడ్ చేసామో దానికి డబల్ యాడ్ చేయాలన్నమాట. ఇది 1.5 బౌల్ యాడ్ చేసాం కాబట్టి కారం వచ్చేసి 3 బౌల్స్ యాడ్ చేస్తున్నాం అనమాట. కారం అయితే మంచిగా సరిపోయిందనమాట. అందులో ఒకటి ఇది పులుపు ముక్కలేండి. అయితే ఆంటీ దగ్గర కొంచెం ఇట్లా అంటే చట్నీస్కి యూజ్ చేసే కారం ఉందన్నమాట. మరి నాదేమో మనం పట్టించే కారం అనమాట. అయితే కొంచెం రెండు మ్యాచ్ చేద్దాంరా, మొత్తం నీదైతే మళ్ళీ ఎట్లా నీకు కొంచెం సరిపోదు కదా కారం, అంటే నాది ఇంట్లో కారం అంటారు కదా, అది పచ్చళ్ళు కూడా పెట్టుకోవచ్చులేండి, కొత్త కారమే, మళ్ళీ నువ్వు ఎప్పుడు వెళ్తావో ఏమో అనే కాన్సెప్ట్తో ఇంకా ఇంటికి వెళ్తేనే కదా నాకు కారం వచ్చేది, అందుకనేసి ఇక ఆంటీ సగం అది కూడా వేసిందనమాట. ఇక్కడ వెల్లిపాయ ముద్ద గింత యాడ్ చేస్తున్నాం, అందులో సగం వేసినాం కదా ఆయిల్లో, ఇక్కడ కొంచెం యాడ్ చేస్తున్నాం అనమాట. కానీ అసలు యాడ్ అంటే ఇంట్లో అయితే మస్తు స్మెల్ వస్తుందన్నమాట. ఆ టైంకి పచ్చడి పెడుతుంటే అందరు ప్రసన్న ఏం చేస్తుందో ఏం చేస్తుందో అని అనుకుంటుర్రు అనమాట బాగా, ఎందుకంటే మా ఇంట్లోనే ప్రాసెస్ అంతా స్టార్ట్ చేసామన్నమాట. సో అది మెయిన్ రీజన్. ఇక్కడ అంతా అంటే మిక్స్ చేస్తుంది. ఇక్కడ కారం అయితే మేము ఆ కప్తో 3 కప్స్ తీసుకున్నాం అనమాట. ఇప్పుడు నేను చూపించాను కదా బౌల్, దాంతో 3 బౌల్స్ అయితే తీసుకున్నాం. అయితే మీకు ఇలా చూస్తుంటే ఎంతమందికి నోరు ఊరుతుంది ఖచ్చితంగా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఇయర్లో అయితే అప్పుడే పచ్చడి అంటే ఇది ఓన్లీ ఒక 10 డేస్కి అలా వస్తుంది ఇద్దరికి కదా, అంతే అనమాట. ఇక్కడ వచ్చేసి ఆవాల పొడి యాడ్ చేస్తున్నాం. ఆవాలు పచ్చి ఆవాలు తీసుకొని మిక్సీ పట్టామన్నమాట, అది కూడా యాడ్ చేసినాం. ఇక్కడ మెయిన్ ఖచ్చితంగా అదైతే యాడ్ చేసుకోవాలి ప్రతి దానికి. ఇక అలా దాంట్లో అయితే సరిపోవట్లేదు, కారం కింద పడిపోతుంది అనేసి ఇక ఇక్కడ ఒక టబ్బులో అయితే వేసామన్నమాట. కొంచెం చిన్న మాదిరిదే, మరి పెద్దది కాదు. అంటే వాళ్ళు పచ్చడి ఎప్పుడు చేసుకున్నా వాళ్ళు ఇలాంటి దాంట్లోనే కలుపుకుంటారు అనమాట. అందువల్ల వేసి ఇక దాంట్లోనే మిక్స్ చేస్తుంది అనమాట అన్నీ. అటేమో నూనె చల్లారి పెట్టుకుందనమాట. ఇక్కడ మా సాలి పాప లేసింది, అందుకని మేము పైనే కలపాల్సి వస్తుందన్నమాట. ఇక్కడ టేస్ట్ చూస్తుంది ఆంటీనే.
నాకు కూడా చూసింది కానీ నాకైతే ఇప్పుడు వాయిస్ ఓవర్ ఇస్తుంటే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి అనమాట. నేను కూడా చూసా కానీ నాకేం ఉప్పు సప్పుడు తెలవదనమాట సరిగ్గా. మా ఇంట్లో వాళ్ళే చూసి చెప్తారు. మ్యాక్సిమం ఉప్పు తక్కువే వేసుకుంటాను నేను ప్రతి దాంట్లో. ఇక్కడ ఇక ఆంటీనే చూడవన్నా కొంచెం తర్వాత కలుపుకుందాంలే, కొంచెం తక్కువ ఉన్నా పర్లేదు కానీ ఎక్కువ కావద్దు కదా దేంట్లోనైనా, కర్రీలలో అయినా పచ్చళ్ళల్లో అయినా. అయితే ఇక ఆంటీ మూడో రోజు కొంచెం కలుపుకుందాంలేండి అంటే ఇంకా ఆంటీ ఇక సరేలే అని స్కిప్ చేసిందనమాట. ఆయిల్ని చల్లారి పెట్టుకొని కొంచెం చల్లగా అయ్యాక ఇక్కడ మిక్స్ చేయాలన్నమాట. ఇక్కడ ఫైనల్గా అయితే మిక్స్ చేస్తుంది చల్లగా అయినాక. దీంట్లో మేము ఏమేమి వేసుకున్నానో చెప్పాను కదా, అంతకుమించి ఇంకా ఏం వేసుకోలేదన్నమాట. మరి మీకు ఏమైనా తెలిస్తే మాత్రం కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అంటే ఈ మాదిరిగా పెడతారా లేదంటే వేరేలా పెడతారా అనేది ఖచ్చితంగా షేర్ చేయండి నాకు. ఫైనల్గా అయితే నాకు ఈ 2 కేజీల ముక్కకి హాఫ్ కేజీ ఆయిల్ అయితే పట్టిందనమాట. నేను పల్లీల ఆయిల్ కూడా ఏం వాడలేదు, ఫ్రీడమ్ వాడా అనమాట. నాకు అక్కడ ప్రజెంట్ ఉన్నదే. ఏంటి అంటే మెయిన్ రీజన్ ఈ పచ్చడికి అంటే ఖర్చు లేకుండా పెట్టాలి, ఇంట్లో ఉన్న వాటితోటి పెట్టాలనే కాన్సెప్ట్తో ట్రై చేసినాం అనమాట. ఫైనల్గా అయితే సక్సెస్ అయిందిలేండి ఇద్దరికైతే మంచిగా. ఏముంది ఇక్కడ మసాలా పాపలు వేసింది కదా, టేస్ట్ చేస్తా అంటుందన్నమాట కలుపుతుంటే. మరి ఇలా వీడియో ఇది ఒకటి ఇలా వచ్చింది, మరి ఇది తీసుకుంటారో తీసుకోరో అదొక్కటి అర్థం కావట్లేదు నాకు. ఫైనల్గా అయితే పెడుతున్నా, మరి చూడాలి యూట్యూబ్ వాళ్ళు సపోర్ట్ చేస్తారో లేదో అనేది. నా ఫోన్లో ఒక వీడియో ఉంటుందన్నమాట, దానికి సంబంధించి అలా షూట్ చేశాను. మరి ఎట్లుంటుందో చూడాలి, ఎలా ఉంది నా పచ్చడి అనేది ఖచ్చితంగా చెప్పండి నాకు. నాకు పెట్టడం అంటే I mean మాకు పెట్టడం వచ్చిందా రాలేదా అని. ఫైనల్గా అయితే కంటైనర్ బాక్స్లోకి తీసుకుంటే ఇంత అయిందనమాట. మా ఇక్కడ రైస్ ఉంటుంది కదా, పచ్చడి పెట్టిన తర్వాత అది తినడం అంటే చాలా అంటే చాలా ఇష్టం అనమాట నాకు. ఇక నేను కలిపేసుకున్న, అంటే కొంచెమే టేస్ట్ చేసింది, ఇంకా నేను కూడా టేస్ట్ చేద్దామని పెట్టేసుకున్నాను అనమాట. తర్వాతకి మా బావ కూడా పెట్టినా అనమాట. టేస్ట్ వైజ్ అయితే చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ మా సాలి పాప తినడం తక్కువ, తినిపించడం ఎక్కువ అనమాట. వస్తుంటుంది చూడండి, ఆమె తిందు ఒకటి తినిపిస్తా అంటుంది. ఫస్ట్ టైం టేస్ట్ చేసా కదా, బాగుందనమాట. అంటే తింటా ఉంటే తినాలనిపిస్తుంది కానీ కొంచెమే ఉంది ఆ రోజు రైస్, పర్లేదు ఇక అడ్జస్ట్ అయిపోయినా అనమాట. మా సాలి పాపని తినమంటే నాకు పెడుతుంది, పెట్టేది తక్కువ ఒళ్ళు పడేసేది ఎక్కువ అనమాట. మళ్ళీ మరకలు అవుతాయి కదా అనేదేమో నా బాధ అనమాట. అంతే అండి ఈ వీడియో. మరో మంచి వీడియోతో మళ్ళీ రేపు కలుసుకుందాం. Thank you for watching. Bye bye.